Hello all, welcome back to Pink and White Boutique. So one more super hit collection అండి. ఈ ఫెస్టివ్ సీజన్ కి the best offers తో అయితే తీసుకొస్తున్నాను. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ లో మీకు సెమీ కంచి పట్టు సారీస్ ఇస్తున్నామండి. సో ఇవన్నీ కూడా మీకు ప్యూర్ కంచి సారీస్ కి ఏమాత్రం తీసిపోవు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనము 30K saris లో ఎలా అయితే 30,000 సారీస్ లో ఎలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయో, సో అలాంటి కలర్ కాంబినేషన్స్ నే మనం రిప్లికాలో రెడీ చేయించామండి సెమీ కంచి పట్టు సారీస్ లో విత్ లో ప్రైస్ అన్నమాట. సో నేను డీటెయిల్ గా మీకు saree colour combinations and weaving అంతా ఎలా ఉందో చూపించేస్తానండి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మెరూన్ కి రాయల్ బ్లూ బార్డర్ అండి. సో శారీ కంప్లీట్ మనకి ఇలా ఆల్ ఓవర్ శారీ వీవింగ్ ఉంటుందండి. సో కాంట్రాస్ట్ బార్డర్ లో కంచి స్టైల్లో బార్డర్ ఉంటుందన్నమాట ఈ విధంగా. అండ్ దీంట్లో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ప్లెయిన్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో ప్రతి కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేయండి. మీకు స్క్రీన్ పైన నంబర్ ఉంది కదా, నంబర్కి అయితే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సో వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ 2600 రూపీస్ ఓన్లీ అండి. And buy any two sarees flat 10% discount అండి. సో ఏవైనా టూ సారీస్ తీసుకుంటే కనుక మీకు 10% డిస్కౌంట్ అయితే వస్తుంది మేడం. అండ్ వన్ మోర్, ఇప్పుడున్న ట్రెండింగ్ లో అందరి ఫేవరెట్ కలర్ కాంబినేషన్ అండి, లావెండర్ కి రెడ్ కలర్ కాంబినేషన్స్. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. వీటిని మీరు లెహంగా లాగైనా చేసుకోవచ్చు అండ్ సారీస్ లాగైనా చేసుకోవచ్చు, ఎలాగైనా. సో కంప్లీట్ శారీ అంతా ఈ విధంగా వస్తుందండి. సో మీకు ప్యూర్ కాంచీపురం సారీస్, కంచి సారీస్కి అయితే ఏ మాత్రం తీసిపోవండి. ఈ సారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ చాలా సాఫ్ట్ గా ఉంటాయి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో వస్తుందండి. అండ్ పళ్ళు చూసారు కదా, పళ్ళు అంతా కూడా ఈ విధంగా బ్రొకేట్ పళ్ళులో ఉంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు. సో ప్రైస్ అయితే ఓన్లీ 2600 రూపీస్ అండి. సో నచ్చితే కనుక ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ చేసేయండి మేడం. అన్నీ కూడా limited stock available. More colour combination అండి. ఇది కూడా సూపర్ కలర్ కాంబినేషన్, మంచి బ్యూటిఫుల్ పింక్ షేడ్ కి రామా గ్రీన్ లో అండి. సో కలర్ కాంబినేషన్స్ అన్ని ఎవర్ గ్రీన్ అండి. అసలు మంచి మీకు 30-40 థౌసండ్ సారీస్ లో కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్స్ దొరకాలంటే చాలా కష్టం అసలు. సో బార్డర్ డీటెయిలింగ్ కానీ సారీ వీవింగ్ డీటెయిలింగ్ కూడా చెక్ చేసుకోవచ్చండి.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు. సో పళ్ళు కూడా చాలా రిచ్ బ్రొకెట్లో ఉంటుంది మేడం. బ్లౌజ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్.
అరే.
మాడమేం.
సో మీకు ఇందాక చూపించిన లావెండర్ వేరు అండ్ ఇది కూడా డిజైన్ చేంజ్ అనమాట. వివింగ్ చేంజ్ ఉంటుంది చూడండి. సారీ కంప్లీట్లీ మనకి బ్యూటిఫుల్ రెడ్ కాంబినేషన్స్తో మనకి 18 to 20 inches border వస్తుందండి. And this is the how pallu. Wow, pallu చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో చాలా బాగుందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ కూడా మంచి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చాయండి. సో మీరు ఇలాగే స్టిచ్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది మ్యామ్. సో సెల్ఫ్ కలర్లో ఎంబ్రాయిడరీస్ కూడా ఉన్నాయి చూసారా. సో మీరు కావాలి అనుకుంటే వీటికి మగ్గం ప్లాన్ చేసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి మగ్గం వర్క్స్, మెషిన్ వర్క్స్ అన్నీ అవైలబుల్ మేడం. కస్టమైజ్డ్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్. మీకు విత్ స్టిచ్చింగ్ కావాలి అన్నా సరే మనం ప్రొవైడ్ చేస్తామన్నమాట. So one more colour combination అండి. బ్యూటిఫుల్ రామా గ్రీన్ కి రాణి పింక్ కలర్ కాంబినేషన్. సో ఇది కూడా మనకి హెవీ పట్టు సారీస్ లో మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. వావ్. సో ఇది వచ్చేసి పళ్ళు డీటెయిలింగ్ అండి. One second. Yes, so పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో చాలా హైలైట్, చాలా రిచ్ గా ఉంది చూడండి. సో ఈ ప్రైస్ లో ఈ సారీస్ అయితే the best అని చెప్తానండి. సో అస్సలు మిస్ అవ్వకుండా ఫాస్ట్ గా గ్రాప్ చేసేసుకోండి మేడమ్స్. జస్ట్ 2600 రూపీస్ కి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఈ సారీస్. ఇవన్నీ కూడా మనకి 7000 8000 చేంజ్ ఉన్నటువంటి సారీస్. సో అండ్ ఈ సారీస్ అన్ని కూడా జస్ట్ 2600 రూపీస్ లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. So one more beautiful colour combination అండి. ఈ కలర్ వచ్చేసి మనకి డార్క్ వైన్ షేడ్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూస్తున్నారు కదా. So each and every detailing కూడా మీరు చెక్ చేసుకోవచ్చు మేడం. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు డీటెయిలింగ్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వీవింగ్ స్టైల్లో ఉంటుంది విత్ కాంట్రాస్ట్ జాకార్డ్ బార్డర్, కంచి స్టైల్లో ఉంటుంది బార్డర్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ బ్లౌజ్ అండి. సో చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. Limited stock available. So just 2600 rupees లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Buy any two sarees flat 10% discount madam.
Yes, one more beautiful colour combination semi కంచి పట్టు సారీస్ అండి. సో ఇది కూడా మనకి లావెండర్ లో one more colour combination. So saree detailing కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు లావెండర్ లో రిపీట్ అయినవన్నీ కూడా ఏవి సేమ్ డిజైన్ లేవండి. సో అన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. సో ఒకసారి వచ్చిన మోడల్స్ మళ్ళీ వస్తాయన్న గ్యారంటీ ఉండదు. ప్రతిసారి మోడల్స్ అండ్ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయండి. మీకు ఇప్పుడు నచ్చిన మోడల్ మళ్ళీ రిపీట్ అనేది మోస్ట్లీ 90% అవ్వదండి. సో ఎప్పుడు వచ్చినప్పుడల్లా కొత్త మోడల్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. వావ్, ఈ సారీ డీటెయిలింగ్ చూడండి, సూపర్. అసలు హెవీ బ్రైడల్ శారీకి ఏ మాత్రం తీసిపోలేదండి. సో ఈ సారీస్ అన్నీ కూడా కంప్లీట్లీ మనకి జస్ట్ 2600 రూపీస్లోనే వస్తున్నాయి. సో ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దనే చెప్తాను. అండ్ మీకు ఎవరైనా నియర్ బై ఉన్న వాళ్ళైతే లైవ్ స్టోర్ కూడా, స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు మేడం. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి నారపల్లి, నియర్ బై ఘట్కేసర్, హైదరాబాద్. మీకు వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తే మీకు లొకేషన్ అనేది నేను సెండ్ చేస్తాను. మీరు డైరెక్ట్లీ షాప్ విజిట్ కూడా చేయొచ్చు. Yes, one more beautiful colour combination అండి. మజంతా పింక్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ బాడీ అంతా కూడా జరీ వీవింగ్ చెక్ చేసుకోవచ్చు అండి. అండ్ బ్లౌజ్, సారీ పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్రొకెట్ లో డిజైన్ చేశారు. అండ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజెస్ ఇచ్చారండి మాక్సిమం సారీస్ అన్నిటికీ. సో మీరు హ్యాపీగా వాటినే స్టిచ్ చేయించుకోవచ్చు. సో వేరే కాంట్రాస్ట్ తీసుకోకుండా కలర్ కాంబినేషన్స్ కూడా ఎగ్జాక్ట్లీ ఉన్నాయన్నమాట. కొన్ని సారీస్కి ఏంటంటే మనకి టిష్యూలో వస్తాయి కాబట్టి సో వేరే కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకోవాల్సి వస్తుంది. సో వీటికి ఆ ప్రాబ్లం లేదు, డైరెక్ట్లీ మీరు ఇందులో వచ్చిన బ్లౌజ్లోనే స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఇది వచ్చేసి magenta pink with Rama green combination అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మెరూన్ షేడ్ కి రామా గ్రీన్. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ గా ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు డీటెయిలింగ్ అండి. సో సారీస్ అన్ని కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి. యా, ఇది వచ్చేసి మనకి పళ్ళు డీటెయిలింగ్. ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా ఇలా జరీ వీవింగ్ లో ఉంది చూడండి. మంచి మనకి బ్రైడల్ శారీ లుక్ లో ఉంటుందండి విత్లో బడ్జెట్ లో. ఈ బడ్జెట్ లో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ లో శారీస్ దొరకడం అయితే చాలా rare madam. So limited stock అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ ని ప్లేస్ చేసుకోండి. Thank you.